అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు చాలా పవిత్రమైన, అద్భుతమైన ఎనర్జీతో నిండిన రోజు. అదే సుబ్రహ్మణ్య షష్ఠి. కానీ మీరు ఎప్పుడైనా ఆలోచించారా? సుబ్రహ్మణ్య షష్ఠి ఎందుకు ఇంత పవిత్రమైన రోజు? ఈరోజు పూజ చేస్తే రాహుకేతు సర్పదోషం ఎందుకు తొలగిపోతుంది? తారకాసుని రాక్షస శక్తి ఎలా తగ్గిపోయింది? కార్తికేయ స్వామి ఎందుకు ఆరు ముఖాలతో జన్మించాడు? నాగరాజులు ఎందుకు ఆయనను తమ రక్షకుడిగా ఆరాధిస్తారు? ఈ ప్రశ్నలన్నిటి వెనుక ఒక దివ్య రహస్యం ఉంది. ఇప్పుడు ఇదంతా మీకు సింపుల్‌గా, ఇంట్రెస్టింగ్‌గా చెప్తాను. ఈరోజు నేను మీకు చెప్పబోయే కథ సుబ్రహ్మణ్య స్వామి అవతారం, తారకాసుర వధ, నాగరక్షణ మరియు షష్ఠి మహిమ గురించి తెలుసుకుందాం. అందుకే ఈ వీడియో చివరి వరకు తప్పకుండా చూడండి. ఈ కథలోని ఒక భాగం కూడా మిస్ అయితే సుబ్రహ్మణ్య షష్ఠి అసలు మహిమ మీకు పూర్తిగా అర్థం కాదు. ముందుగా దేవతలందరినీ భయపెట్టిన తారకాసురుడు గురించి తెలుసుకుందాం. పూర్వకాలంలో బ్రహ్మదేవుని వరంతో అహంకారానికి లోనైన అసురుడైన తారకాసురుడు మూడు లోకాలను వేధించేవాడు. అతనికి ఒక వరం ఉండేది. శివుడికి పుట్టిన కుమారుడు తప్ప అతన్ని ఎవరు జయించలేరన్న వరం ఉండేది. దాంతో దేవతలందరూ చాలా భయపడిపోయేవారు. విష్ణువు, ఇంద్రుడు, అగ్ని, వాయువు ఎవరికీ అతనిపై ఎదిరించే శక్తి లేదు. అప్పుడు దేవతలు శివుని దగ్గరికి వెళ్ళి సహాయం అడిగారు. కానీ శివుడు సతీదేవి మరణంతో తీవ్రమైన తపస్సులో ఉన్నాడు. ఆయనను బయటకి తీసుకురావడం దేవతలందరికీ పెద్ద సవాలుగా మారింది. అప్పుడే పార్వతీదేవి పర్వతాలలో భయంకరమైన తపస్సు చేస్తూ ఉంది. ఎలాగైనా శివుణ్ణి ప్రసన్నం చేసుకొని లోకరక్షకుడైన కుమారుని పొందాలని తీవ్ర తపస్సు చేయగలిగింది. కాలక్రమేణా శివుడు కరుణతో ఆమెను అంగీకరించాడు. పురాణాల ప్రకారం శివుడు బిడ్డను ప్రసాదించే శక్తిని అగ్నిదేవునికి అందిస్తాడు. అది సాధారణ శక్తి కాదు. తపస్సు, శక్తి, దివ్య లక్షణ రూపం. అగ్నిదేవుడు ఈ శక్తిని తనలో చాలాసేపు ధరించలేకపోయాడు. ఎందుకంటే స్కందశక్తి అంతటి ప్రబలమైనది. కాబట్టి ఆయన ఆ దివ్య శిశువును గంగమ్మకి అప్పగిస్తాడు. అప్పుడు ఆరుగురు తలలు ఉన్న ఆ శిశువు గంగ ద్వారా ఒక పవిత్ర సరస్సులోకి చేరుతుంది. ఆ ప్రదేశాన్ని సరస్సుల అరణ్యం అని అంటారు. అప్పుడు అక్కడికి ఆరు దివ్య స్త్రీలు వస్తారు. వారు కృతికా దేవతలు. వీరు కార్తికేయుని పరమ భక్తులు. వాళ్ళు ఆ శిశువుని చూసి దివ్యానందంలో మునిగిపోతారు. వాళ్ళకు అర్థమవుతుంది, ఈ శిశువులు సాధారణ శిశువులు కాదు అని, లోకాల రక్షకుడు అని. ఆ ఆరుగురు దేవతలు ఆ శిశువుని కలిసి పెంచుకుంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రూపాన్ని తీసుకొని పాలిస్తారు. ప్రేమతో, సేవతో, మమకారంతో పెంచుతారు. కృతికా దేవతలతో పాలింపబడ్డ ఆ శిశువు కాబట్టి అతనిని కార్తికేయుడు అని పిలుస్తారు. ఒకరోజు పార్వతీదేవి ఆ ఆరుగురు శిశువులను చూస్తుంది. ఆమె మనసు కరిగిపోతుంది. ఆమెకు ఇలా అనిపిస్తుంది, వీరు వేర్వేరు పిల్లలు కాదు, వీళ్ళందరూ నా పిల్లలే అని అనుకుని ఆ ఆరుగురు చిన్నారులను ఒకేసారి తన హృదయానికి హత్తుకుంటుంది. ఆమె ఆలింగనం క్షణంలో ఒక అద్భుతం జరుగుతుంది.
ఆ ఆరు శిశువుల రూపాలు ఒక్కటైపోతాయి. కానీ ఆరు తలలు మాత్రం అలాగే ఉంటాయి. అలా అవతరిస్తాడు షడానుడు, ఆరు ముఖాలు దివ్య బాలుడు. ఆ తర్వాత తారకాసురుడి మీద యుద్ధం ప్రారంభమైంది. 6 రోజుల పాటు ఆకాశం, భూమి, పాతాళం యుద్ధ రణరంగమయ్యాయి. ఒకటవ రోజు స్కందుడి శౌర్యశక్తిని ప్రయోగించాడు. రెండవ రోజు జ్ఞానశక్తిని, మూడవ రోజు పరాక్రమ శక్తిని, నాలుగవ రోజు ఆయుధ శక్తి, ఐదవ రోజు దైవశక్తి, ఆరవ రోజు షష్ఠి తిథి విజయం నిర్ణయించే రోజు. ఆ రోజు బాలసుబ్రహ్మణ్యుడు అగ్నిదేవుని శక్తిని అంతా ఉపయోగించి తారకాసురుడిని సంహరించాడు. దేవతలు అంతటా ఆనంద ధ్వనులతో మార్మోగాయి. తారకాసురుడి రాక్షస శక్తులు నాగలోకాన్ని కూడా బంధించాయి. వేలాది నాగులు బాధపడుతున్నాయి. కార్తికేయుడు యుద్ధం అనంతరం వారిని విముక్తి చేశారు. వారికి దివ్యరక్షణ కవచం సమర్పించారు. అందుకే ఆయనను నాగపతి, సర్పరక్షకుడుగా పూజిస్తారు. ఈ రోజు నుండి షష్ఠి తిథి విజయ షష్ఠిగా, స్కంద షష్ఠిగా ప్రసిద్ధి చెందింది. ఈ షష్ఠి రోజున ఉపవాసం చేసి సుబ్రహ్మణ్య స్వామిని భక్తితో జపిస్తే శత్రు అడ్డంకులు తొలగిపోతాయి. రాహుకేతు దోషాలు, సర్పదోషం తగ్గుతుంది. సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఆరోగ్యం, శౌర్యం, ధైర్యం పెరుగుతాయి. నెగటివ్ ఎనర్జీలు దహనం అవుతాయి అని పురాణాలు చెబుతున్నాయి.